క్లైమేట్ చూసారా ఎంత బాగుందో ఈ వాతావరణానికి. నాకు ఉదయం నుంచి ఆరోగ్యం బాగలేదు. ఇంట్లో పనుకొని లైవ్ పెడితే ఏదో ఒక టెన్షన్లు, ఏదో ఒక బ్యాడ్ కామెంట్లు, అవన్నీ దెబ్బకి హీట్ ఎక్కిపోయింది బాడీ, మైండ్ బాగా హీట్ ఎక్కిపోయి ఎలాగైనా సరే మనం ఉత్సాహాన్ని నింపుకోవాలంటే ఇటు ప్రకృతిలోకి రావాలి. వాతావరణం చల్లగా ఉంది. మా రైల్వే మా ఊరు రైల్వే స్టేషన్ ఇది, లైన్ కూడా వేస్తున్నారు. అదిగో ఆ స్టేషన్ వాళ్ళు ఉండటానికి అన్ని క్వార్టర్స్ కట్టారు. అదిగో అది స్టేషన్. వర్క్ అయితే వేగంగా జరుగుతుంది. ఎటుకటు వరకు జరిపేస్తున్నారు. ఈ సంవత్సరం ఆఖరికి మా ఊర్లో అయితే రైలు కోత పెట్టింది. ఇదంతా ఎన్ని లైన్లు వేస్తారు రైల్వే రైలు లైన్లు. ఇది ఇది ఈ రెండు లైన్లు ఇటు వస్తాయి అనుకుంటే అటు కూడా వస్తా లేదు గూడ్స్ లైన్ అయ్యి. మరి ఇది మా ఊరు రైల్వే వర్క్ అయితే ఇలా జరుగుతుంది. చూసారా మా ఊరు కొండలు, ఎటు చూసినా కొండలు, పచ్చని ప్రకృతి అండి. కొండలు చూడండి, వర్షం పడితే ఎంత బాగుంటుంది తెలుసా ప్రకృతి. ఆ దూరంగా ఎటు చూసినా కొండలు, చుట్టూతా మా ప్రాంతానికి ఎటన్నా చూడు కొండలు. ఒకప్పుడు అసలు ఏంది మీ ప్రాంతం అనేవాళ్ళు, ఇప్పుడు అందరూ మా ప్రాంతం వైపే చూస్తున్నారు. ఎంత సారవంతమైన భూములు అంటే మెట్ట ప్రాంతమైనా కానీ సారవంతమైన భూములు. బత్తాయి పంట కానీ, నిమ్మ పంట కానీ, నిమ్మ తోట కానీ, కంది కానీ, మినుము కానీ, ఇట్లాంటి పంటలు, అలసంద కానీ ఇట్లాంటివన్నీ బాగా పండుతాయి మా ప్రాంతంలో వర్షం పడితే. కాకపోతే వర్షాలు బాగా పడితే మటుకు మంచి పంటలే. కాకపోతే ఇప్పుడు వర్షం పడకపోయినా ఈ భూమి బంగారం అయిపోయింది. ఎందుకంటే అక్కడ రైల్వే లైన్ లేందో, ఎక్స్ప్రెస్ హైవే లేందో, హైవే రోడ్ లేందో, ఈ చుట్టూతో కొండ చెట్లలో ఉండేవాళ్ళు అనేవాళ్ళు ఒకప్పుడు మమ్మల్ని. ఈ కొండ చెట్లే బంగారం అయిపోయింది. అసలు ఈ భూముల రేట్లు ఎలా పెరిగిపోయినాయంటే చూడండి, అసలు మా మా పట్టణానికి అసలు ఇంత అభివృద్ధి జరిగిందని నేను మా చిన్నతనంలో అనుకోవాలా. ఇప్పుడు ఎంత ఊరు ఎంత టౌన్ పెరిగిపోతుందంటే, ఇది టౌన్కి నాలుగు కిలోమీటర్ ఉంది స్టేషను. రేపు ఇక్కడ దాకా వెంచర్లు వేసేస్తారు, ఇక్కడ కూడా ఇల్లు కట్టేస్తారు. ఇటు చూడండి, అసలు ఎటు చూసినా కొండలే. ఇంతకుముందు ఎక్కడ పెట్టినా బత్తాయి తోటలు ఉండేవి, వర్షాలు సరిగ్గా లేక తోటలు కొట్టేశారు వాటిల్లో కూడా.
చూసారా మా మేఘాలు లొకేషన్ ఎంత బాగుంది అసలు, అందంగా అసలు మన
అది ఆ కట్టేసింది ఎక్స్ప్రెస్ హైవే, అది Bengaluru to Vijayawada express highway అక్కడ వరకు జరుగుతుంది. అక్కడ కట్టేసింది ఎటుకటు వరకు జరుగుతుంది. మన భారతదేశంలో రైల్వే లైన్లు, ఆంధ్ర రాష్ట్రంలో రైల్వే లైన్లు, ఎక్స్ప్రెస్ హైవేలు, నేషనల్ హైవేలు, ఎటు పోయినా రవాణా సౌకర్యం అయితే సూపర్గా ఉంది. అక్కడ చూడండి పిచ్చి దా పిసికి దాన్ని అంటే టుయ్యం టుయ్యం అంటుంది నల్లంచి.
<laughs>
అది మనం అరిసే కొంది కుయ్యం అని మనం అరిస్తే అది ఇంకా కొంచెం ఎక్కువ చేసింది. కుయ్యం కుయ్యం అంటే ఇంకా ఎక్కువ చేసింది అనమాట. చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళు వాటితోటి, ఆ చెట్టు మీద పక్షులు.
చూ అసలు ఎలా ఎగురుతుందో చూడు పై.
ఈ వాతావరణానికి అసలు మనకి ఎట్టుందంటే, మేము నిజంగా మా ఊర్లో ఉన్నామా ఎక్కడ ఉన్నామా అర్థం కావట్లా. ఇంతకుముందు ఈ ఊరంటే అబ్బా ఈ ఊరుంటారులే పరమటి అనేవాళ్ళు. అయితే మాకు ఇష్టం ఇక్కడ ఉండేవాళ్ళకి, కొత్త వాళ్ళు అయితే ఇక్కడ ఉండలేము అనేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఇక్కడ వచ్చి పడుతున్నారు. కనిగిరి కనకపట్నం అన్నారు కానీ బంగారపట్నం అయిపోయింది ఇది. కనకం అంటే బంగారం.
ఫస్ట్ వచ్చిన ఫస్ట్లో మేము ఉండలేమన్న వాళ్ళు కూడా ఇక్కడే స్థిరపడిపోతున్నారు.
ఇక్కడికి వస్తే ఇంకెక్కడికి పోరు. ఎందుకంటే ఇక్కడ నీకు ఈ ఊరు, ఈ పట్టణానికి ఉన్నటువంటి గొప్ప శక్తి అది.
అవును.
ఇక్కడ మళ్ళీ బతకడానికి ఏమైనా వనరులు ఉంటే పెద్దగా బతకడానికి వనరులు, మెట్ట ప్రాంతాలు, మెట్ట పైర్లు, బయట బయట దేశాల్లో పిల్లలు పోయి ఉద్యోగాలు చేయటం, ఇక్కడ ఇల్లు బాగా కట్టుకోవటము, ఉన్న భూములను రేట్లు పెరగటం, ఎక్కడెక్కడ చుట్టుపక్కల టౌన్కి అరవై నలభై కిలోమీటర్ల దాకా పెద్ద టౌన్ ఇదే అనమాట మా టౌనే. ఈ నలభై కిలోమీటర్ల ప్రాంతం వల్ల మొత్తం నలభై యాభై కిలోమీటర్లలో ఇక్కడే సెటిల్ అయిపోతుంది. నలభై కిలోమీటర్ల దాకా ఆరు మండలాలకి ఇదే కేంద్రం.
అలాంటిది చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, అసలు ఎంత ఆనందంగా ఉందో, ఎంత సంతోష చల్ల.
నిజంగా ఉదయం నుంచి అస్సలు మైండ్ బాలేదు, మనసు బాలేదు. కొంచెం బయటికెళ్తే కొంచెం ప్రశాంతంగా ప్రకృతి గాలి, పక్షుల అరుపులు వింటే మనసు ప్రశాంతంగా ఉంటదని బయటకొచ్చామండి నిజంగా.
ఎప్పుడైనా సరే మీకు నేను చూపిస్తాను చెప్పు, ఎప్పుడైనా సరే మనసు బాగలేకపోతే మనం పొద్దుగూకులు ఆ నాలుగు గోడల మధ్యలో ఉంటే మొగ్గుతాం.
ఎందుకు వద్దులే. వద్దులే చాలు.
ఇట్లా చల్లటి గాలికి బయటకు వస్తే అంతా దిగిపోయింది. చూడండి ఇక్కడ ఏం లేదు, పక్షుల అరుపులు కుయ్యి కుయ్యి అనేది అరుస్తుంది ఈ పక్షుల అరుపులు.
అసలు పక్షుల అరుపులు చూడు ఎంత బాగున్నాయో.
మొన్నటిదాకా ఈ రైల్వే రా లైన్ రాకముందు ఈ చేలన్నీ అడవిలాగుండేవి. ఈ లోపలికి వాళ్ళు ఇప్పుడు చూడు ఎంత ఎంత కలగా ఉందో. ఏదైనా అన్ని రవాణా మార్గం అన్నీ ఉంటేనే మన పట్టణాలు అభివృద్ధి చెందేది. కాకపోతే బతకడానికి బతుకు తెరువు లేక మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు. కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మటుకు ఈ పట్టణానికి వచ్చి జీవనం సాగిస్తూ ఉంటారు. వర్క్ అయితే చాలా వేగంగా జరుగుతుంది. ఇంకా మాకు అక్కడ కందుకూరు రోడ్లో బ్రిడ్జి కూడా అయిపోతే ఇంకా అయిపోద్ది.
అదిగో.
పట్టాలు పరిచేస్తున్నారు. ఎంత వేగంగా, అది పట్టాలు పరిచే మిషన్, అది ఎంత వేగంగా జరుగుతుందో చూడండి.
హ్మ్. అంతా అయిపోయింది. రంగులేయడం అ అలా ఉండే ఇళ్ళకి అదే దానికి సంబంధించిన కట్టిన క్వార్టర్స్‌కి అన్ని రంగులేసేసారు.
అవి క్వార్టర్స్ క్వార్టర్స్
ప్లాట్‌ఫార్మ్ కూడా రంగులేసేసారు. త్వరలోనే <chuckles> మా ఊర్లో రైలు కోతయితే పెట్టుద్ది.
చూడండి మా చుట్టుపక్కల కొండలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. వాతావరణానికి పక్షులు ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి.
అసలు చూడు ఎట్లా తిరుగుతున్నాయో ఇగో.
అసలు ఎంత బాగా వాటి ఆనందం చూడండి.
<chuckles> డింగు డింగున ఎగురుతా ఉన్నాయి.
పక్షుల ఆనందానికి అద్దు లేకుండా అంతు పొంతు లేకుండా పోయింది వాతావరణానికి. పక్షులు అయితే బాగా ఉల్లాసంగా తిరుగుతున్నాయి. ఆ వాతావరణం అంత క్లైమేట్ అంత బాగుంది. దూరంగా చూస్తే మా కొండలు చూడు, అటుపక్క కొండలు ఎంత అందంగా ఉండే చూడండి. అసలు నేను అందుకే రోజు ఇలా బయట అటు గేట్ వస్తుంది, రోడ్డు అటే పోతే గేట్ వస్తుంది.
ఇక్కడ రైల్వే గేట్ వస్తది కావాలి కదా! ఆ రోడ్డుకి, ఈ రోడ్డుకి మధ్యలో.
అక్కడ ట్రైన్ వచ్చేటప్పుడు గేట్ వస్తుంది.
అదే. అదే. ఆ!
ఇది ఇది ఈరోజు వీడియో పచ్చని పొలాల మధ్యలో రైల్వే స్టేషన్, కొత్తగా నిర్మిస్తున్న రైల్వే స్టేషన్ దగ్గర వీడియో ఇది. చాలా బాగుంది. ఇది పూర్తి మా ఊరు జనాలకి ఇది ఎలా ఒక వినోదంగా ఉందన్నమాట. అందరూ వచ్చి చూడటము, మన ఊరికి రైల్వే స్టేషన్ వచ్చింది, మన ఊర్లో రైల్వే స్టేషన్ వచ్చిందని ఎప్పటి నుంచో కల కదా. పిల్లలందరికీ ఉల్లాసంగా ఉంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా మన ఊరికి చూద్దాం, మన ఊర్లో స్టేషన్ ఉందని.
అసలు చూడు వా వాతావరణం ఎంత అందంగా ఉందో.
ఎటు చూసినా కొండలే మా ప్రాంతం, ఎటు ఊరికి ఎటు చూసినా కొండలు కొండలు కొండలు. చాలా ప్రకృతి బాగా వర్షం పడి ఆగిపోయినప్పుడు చాలా అందంగా ఉంటుంది. సరే, ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.